ఈరోజు బ్రేకింగ్ న్యూస్లో మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఇది ఈ వార్త యొక్క ఒక నిమిషం సారాంశం.
క్యాబిన్ సిబ్బంది వేగంగా స్పందించడం వల్ల తప్పిన ఒక పెద్ద విమాన భద్రతా సంఘటనతో మేం వార్తలను ప్రారంభిస్తున్నాము. నిన్న అక్టోబర్ 19, 2025 ఆదివారం నాడు ఢిల్లీ నుండి దిమాపూర్ వెళ్లాల్సిన ఇండిగో విమానం 6E 2107లో ఈ నాటకీయ పరిస్థితి ఏర్పడింది. విమానం ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో టాక్సీ చేస్తుండగా ఒక్కసారిగా ఆందోళన చెలరేగింది. ఒక ప్రయాణికుడి వ్యక్తిగత ఎలక్ట్రానిక్ పరికరంలో, ముఖ్యంగా సీట్ బ్యాక్ పాకెట్లో ఉంచిన పవర్ బ్యాంక్లో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. పెద్ద ప్రమాదం జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కానీ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఎస్ఓపీను అనుసరించి క్యాబిన్ సిబ్బంది త్వరగా మరియు శ్రద్ధగా స్పందించడం వల్ల మంటలు కొన్ని సెకండ్లలో ఆరిపోయాయని వర్గాలు ధృవీకరించాయి. ఎయిర్లైన్ వెంటనే విమానాన్ని తిరిగి పార్కింగ్ బేకు తీసుకువచ్చింది. మేము ధృవీకరిస్తున్నాము, ప్రయాణికులు మరియు సిబ్బంది అందరూ సురక్షితంగా ఉన్నారు మరియు ఎవరికీ గాయాలు కాలేదు. ఈ సంఘటన లిథియం-అయాన్ బ్యాటరీలు ఉన్న పవర్ బ్యాంక్ల అంతర్లీన అగ్నిప్రమాదాన్ని మరోసారి హైలైట్ చేసింది. సిబ్బంది యొక్క తక్షణ చర్య ఒక సంభావ్య అత్యవసర పరిస్థితిని నిర్వహించదగిన సంఘటనగా మార్చింది. ఇండిగో టీం యొక్క వృత్తి నైపుణ్యానికి మా సెల్యూట్.
మీరు మా వార్తల సంక్షిప్తాన్ని చూస్తారు.